ఇక్కడ ఇద్దరు అభ్యర్థులున్నారు. పార్లమెంటుకు బాలశౌరి, అసెంబ్లీకి వర్ల కుమార రాజా. తమిళలో బాలశౌరి అనుభవం ఉన్న నాయకుడు, సమాజం పట్ల బాధ్యత కలిగిన నాయకుడు. వైసీపీలో ఇమడలేకపోయాడు వాళ్ళ అరాచకాలు చూసి. అమరావతి పోయింది, పోలవరం పోయింది, ఇంకేమీ మిగలదు. రెండోది సీట్ ఇస్తాన్నా నాకు నీ సీట్ వద్దని బయట వచ్చిన ఏకైక వ్యక్తి, ఎంపీ సీటు వద్దని బయట వచ్చిన వ్యక్తి బాలశౌరి. ఆయనే ఈరోజు janasena అభ్యర్థి. సిద్ధమా మీరు? సిద్ధమా మీరు? రెండో అభ్యర్థి వర్ల కుమార్ రాజా. ఒక సాధారణ కుటుంబం, వర్ల రామయ్య కుమారుడు. ఒకసారి ఎంపీగా నిలబెట్టాను, ఎమ్మెల్యేగా ఓడిపోయాడు. కానీ తక్కువ ఓట్లతో పార్టీని అంటిపెట్టుకున్న వ్యక్తి, కష్టాల్లో నష్టాల్లో party జెండా మోసిన వ్యక్తి వర్ల రామయ్య అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. కుమార్ రాజు దగ్గర కోట్లు లేవు, కోటు కూడా లేదు. కానీ నేను జెండా, నేను నా దండ ఆయనకే వేసా. మిమ్మల్ని అందరిని అడిగానా లేదా ప్రజాభిప్రాయం ఐవీఆర్ఎస్ లో? మీరు కూడా రికమెండ్ చేశారా లేదా? అది telugudesam party నిజాయితీ. నమ్ముకున్న వ్యక్తిని గెలిపించే వరకు వదిలిపెట్టమని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇప్పుడు చెప్పండి, ఆశీర్వదిస్తామని గట్టిగా చెప్పండి. ఎన్నికల్లో రెండు బటన్లు నొక్కాలి.
ఒక బటన్ ఎంపీ బాలశౌరి గ్లాస్ గుర్తు పైన ఆ బటన్ బాగా దిగాలి. ఆ గ్లాస్ పోయి జగన్మోహన్ రెడ్డి గుండెల్లో నాటుకోవాలి. సిద్ధమా మీరు? ఇంకో పక్క రెండో బటన్ వర్ల, పామరు వర్ల. ఏంటి పామర్లు వర్ల, పామరు వర్ల, మనందరి వర్ల, పార్టీకి కష్టపడిన కుటుంబం, కష్టకాలంలో వీరోచితంగా పోరాడిన కుటుంబం, గెలిపిస్తామని చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయండి. అవసరమైతే పది రూపాయలు మీరు ఖర్చు పెట్టుకోవాలి తప్ప ఒక పేదవాడిని గెలిపించామని తృప్తి మీకు అందరికీ ఉండాలి. అదే నా ఆలోచన. ఆ ఆలోచనతోనే ముందుకొచ్చా. అందుకనే మంచి అభ్యర్థులు సెలెక్ట్ చేశాం. ఇప్పుడే ఇక్కడ నారాయణరావు గారు రెండు సార్లు ఎంపీ అయ్యాడు, ఒకసారి పోటీ, మూడు సార్లు పోటీ చేశాడు. జిల్లా party అధ్యక్షుడు. పొత్తులో ధర్మంగా నేను జనసేనకి ఈ సీటు పోతే ఒక్క మాట మాట్లాడకుండా, ఎక్కడ ఏమాత్రం కూడా తొణక్కుండా party జెండా మోస్తున్న వ్యక్తి నారాయణరావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్లో ఉందా తమ్ముళ్ళు? ఉంటుందా తమ్ముళ్ళు? అది ఒక పార్టీనా అని మిమ్మల్ని అడుగుతున్నా. మంచి వాళ్ళకు స్థానం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. అది తెలుగుదేశానికి, కూటమికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండే వ్యత్యాసం. ఇక్కడే దేవినేని ఉమా కూడా ఉన్నాడు, party పెట్టినప్పటి నుంచి ఉన్నాడు. కొన్ని కారణాల వల్ల సీటు ఇవ్వకపోతే సీటు కాదు నాకు ముఖ్యం party అని party కోసం ఒక సైనికుడిగా పనిచేస్తున్నాడు. వీళ్ళ మర్చిపోతానా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా, మర్చిపోవాలా అని మిమ్మల్ని అడుగుతున్నా. గుండెల్లో పెట్టుకుంటా దీనికంటే బెటర్ అయినటువంటి భవిష్యత్తు వాళ్లకు చూపించే బాధ్యత నాది. అలాంటి నాయకత్వాన్ని మీకు అందజేసిన party మళ్ళీ మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈ విధంగా ప్రతి ఒక్క కార్యకర్త ఆలోచించండి.
ఇది మీరు ఆలోచిస్తే కార్యకర్తలు కూడా పనిచేయండి. ఇప్పుడే పార్థసారథి ఉన్నారు ఇక్కడ, మొన్నటి వరకు పెనమలూరు ఎమ్మెల్యే, ఈ ఊర్లోనే ఉన్నాడు ఆయన కాపురం. వాళ్ళ తండ్రి రాజకీయ నాయకుడు రెడ్డయ్య గారు, అప్పట్లోనే telugudesam పార్టీలో ఎంపీ. ఆయన కూడా చూశాడు ఆ party కథ, అర్థం కాల, కళ్ళు తిరిగిపోయినాయి. ఈ పార్టీలో ఉంటే జాతికి ద్రోహం చేసేవాళ్ళు అవుతారని నీ party వద్దని బయట వస్తే నేను పిలిచి ఒక వెనుకబడిన వర్గం, మంచి వ్యక్తి, సాంప్రదాయ కుటుంబం, మంచి కుటుంబం, నేను నీకు అండగా ఉంటానని నూజివీడు సీట్ ఇచ్చి గౌరవించిన party Telugu Desam party. మనకు నాయకులు కావాలి, జగన్మోహన్ రెడ్డి డబ్బులు కావాలి, జగన్మోహన్ రెడ్డికి గంజాయి బ్యాచ్ కావాలి, బ్లేడ్ బ్యాచ్ కావాలి, గొడ్డలు పట్టుకొని తిరిగేవాళ్ళు కావాలి. నాకు మీ గుండెల్లో ఉండే నాయకులు కావాలని మీ అందరికీ తెలియజేస్తున్నా. అర్థమైంది రాజా అని అడుగుతున్నా మిమ్మల్ని. అందుకే అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా నేను మీకు ఇప్పుడు ఆలోచించే సమయం వచ్చింది, అవునా కాదా? ఆలోచిస్తున్నారా లేదా? మీ ఓటు అభివృద్ధిగా విధ్వంసానికా? మీ ఓటు సంక్షేమానికా సంక్షోభానికా? మీ ఓటు భవిష్యత్తు గ్యారంటీగా భవిష్యత్తు నాశనానికా వినాశనానికా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే వచ్చా ఇక్కడికి. నేను ఎప్పుడు కూడా ఈ రోజే ఆలోచించను, ఇంకా ఇరవై ఏళ్ళ తర్వాత ఏం జరుగుతుందో దానికి ఈ రోజే రూపకల్పన చేయడం నా విధానం. సంపద సృష్టిస్తాం, ఆదాయాన్ని పెంచుతాం, పెంచిన ఆదాయం ఈ పేదవాళ్ళకి పంచుతామని కూడా మరొక్కసారి హామీ ఇస్తున్నా. సంక్షేమాన్ని ప్రారంభించిన party Telugu Desam party. Brand ambassador N T Rama Rao గారు, ఆ తర్వాత దాన్ని కొనసాగించిన వారసత్వం నాదే. ఏం తమిళలో అన్నా క్యాంటీన్ ఉందా ఇప్పుడు? చంద్రన్న బీమా ఉందా ఇప్పుడు? విదేశ విద్య ఉందా ఇప్పుడు? ఏమమ్మా ఆడబిడ్డల పండుగల కానుకలు ఉన్నాయా మీకు? రంజాన్ తోఫా ఉందా మీకు? ఎక్కడికి పోయినా ఇవన్నీ?
ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు ఇచ్చే రుణాలు ఎవరికైనా ఒక్క పైసా వస్తున్నాయా అని అడుగుతున్నా. మళ్ళీ పూర్వ వైభవం తీసుకొస్తా, మీ రుణం తీర్చుకుంటా. ఇక్కడే మా తమ్ముళ్ళు ఎంఆర్పిఎస్ కూడా ఉన్నారు. telugudesam అందరికీ న్యాయం చేస్తాం. ఈరోజు మీరు ఒక సువర చూస్తే దళితులందరూ కూడా ఆలోచించాలి, ఇది దళిత నియోజకవర్గం. ఇరవై ఏడు సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేశాడు. సామాజిక న్యాయం గురించి మాట్లాడతాడు. భూమి కొనుగోలు పథకాన్ని రద్దు చేశాడు. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ని పథకాన్ని రద్దు చేశాడు. కులాంతర వివాహాలు చేసుకునే పథకానికి రద్దు చేశాడు. మెడికల్ సీట్లలో బీసీ కేటగిరీలో సీట్లు కేటాయింపు రద్దు చేశాడు. ఆ రోజు ఇన్నోవా కార్లు ఇస్తే అవి కూడా తీసేసే పరిస్థితికి వచ్చాడు. ఎంత అహంకారం అంటే ఇక్కడే అంబేద్కర్ గారు ఉన్నారు. అంబేద్కర్ సాక్షిగా మీరు ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి.